Kolikapudi ఆరోపణలు, కేశినేని కౌంటర్లు, తిరువూరు నియోజకవర్గంలో కేశినేని టూరు, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి దానికి గైర్హాజరు, వీళ్ళిద్దరి మధ్యన ముదిరిన వివాదం. కొలికపూడి ఒకవైపున తను కేశినేని నానికి ఇచ్చినటువంటి డబ్బులకు సంబంధించినటువంటి లెక్కల వివరాల్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం, అబ్బెబ్బే నేను అట్లాంటి డబ్బులు తినేవాడిని కాదు, నేను అందరికీ డబ్బులు పంచేవాడిని తప్ప అంటూ కేశినేని చిన్ని స్టేట్మెంట్లు, వీటన్నిటి మధ్యన పార్టీ అధిష్టానం సీరియస్ అయ్యి ఆ ఇద్దరిని రేపు రమ్మంది, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ పిలుస్తున్నారు అన్నటువంటి పాయింట్ చర్చకు వస్తే లేదు లేదు అసలు మీడియాలో పార్టీ అధిష్టానం నుంచి పిలుపు వచ్చిందని చూస్తున్నాం కానీ అట్లాంటిది ఏమీ లేదంటూ కేశినేని చిన్ని ఖండించుకొచ్చారు. పార్టీ అధిష్టానం నుంచి ఎట్లాంటి పిలుపు అందలేదని తేల్చి చెప్పారు. క్రమశిక్షణ గల నాయకుడిగా పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేస్తున్నానని చెప్పుకొచ్చారు. అసలు పాయింట్ ఏంటయ్యా అంటే ఇక్కడ ఎదురవుతున్నటువంటి ఏకైక చిక్కల్లా చంద్రబాబు గారు Lokesh గారు వచ్చి కూర్చుని, ఇప్పుడు ఆయన ఆస్ట్రేలియా టూరు, ఈయన దుబాయిను సౌ ఈ టూర్లో ఉన్నారు. వాళ్ళు వస్తే కానీ ఈ సమస్య పరిష్కారం అయ్యేలా లేదు. ఈలోపు ఇది ఫ్లేరప్ అవుతున్నటువంటి పరిస్థితి. పల్లా శ్రీనివాసు లేకపోతే పార్టీ క్రమశిక్షణ సంఘం ఇంతకుముందు కూడా పలు దఫాలు కేశినే వీళ్ళని ఇతన్ని పిలిచింది. కేశినేని చిన్నిని ఎదురుపెట్టి ఇతన్ని తిడుతున్నారు. ఇప్పుడు ఇతను ఓపెన్ అప్ అయిపోయాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారు ఇక అంటే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలా? చేస్తే ఎలా జరుగుతుంది? మరి అలా చేయకపోతే ఆయన చెప్పే స్టేట్మెంట్లకి ఎట్లాగే? పోనీ అలాగని చిన్ని మీద యాక్షన్ తీసుకుందామా? చిన్ని ఇక్కడ అత్యంత ఆప్తుడు ముఖ్యమైనటువంటి నేతలకి, దీన్ని ఎలా పరిష్కరించాలి? ఇది ప్రస్తుతం పార్టీ ముందున్నటువంటి అతిపెద్ద గతం. ఆ మధ్యన ఇద్దరినీ జాగ్రత్తగా ఉండమని చెప్పి పంపించారు. ఇప్పుడు మళ్ళీ జరుగుతున్నటువంటి ఈ వివాదాన్ని ఎలా పరిష్కరిస్తారో చూడాలి.